హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాం. ముందుగా అయితే అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇంతకీ మీ సైడ్ ఎప్పుడు చేసుకుంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే శ్రావణ మాసంలో చేస్తారు, కొన్ని ప్లేస్లలో కార్తీక మాసంలో కూడా చేస్తారు. సో నేను ఈ వీడియోతో అయితే నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే కొన్ని గుర్తు చేసుకుంటాం. నాగుల చవితి అంటే మాకు పెద్ద పండగలాగా అండ్ పెద్ద పని అనమాట. ఎందుకు అంటే మా కొట్టంలో ఒక పుట్ట ఉంది, నాగు నాగు దేవతది పుట్ట అనమాట. సో అక్కడికి వెళ్ళేసి ఉదయాన్నే లేచి అన్నీ ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని పనులన్నీ చేసుకొని ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళి బోరింగ్ కొట్టుకునే వాళ్ళం. అప్పుడు కుళాయిలు కూడా లేవు. బోరింగ్ కొట్టుకొని ఫస్ట్ మేమైతే స్నానం చేసేవాళ్ళం. అలాగే బట్టల మీదనే బిందెలతో నీళ్ళు పోసుకునే వాళ్ళం, మూడు బిందెలు అనమాట. ఆ తర్వాత మళ్ళీ మూడు బిందెలు తీసుకెళ్ళి పుట్టకు పోసేవాళ్ళం, నాగదేవత పుట్టకి. ఇంకా పుట్టకు పోసి ఆ తర్వాత ఇంకా మంచిగా పసుపు కుంకుమ అంతా చల్లేసి మళ్ళీ అదే బట్టల మీద ఇంటికి వచ్చి తడి బట్టల మీద అనమాట పూజ మొత్తం చేయాల్సింది. ఇంటికి వచ్చేసేది అమ్మ ప్రసాదాలు ప్రిపేర్ చేసి పెట్టిద్ది. మేము ఇంటికి వెళ్ళేసరికి ఇంకా నానబోసిన సొద్దలు, సలివిడి, అలాగే నూగుపిండి అమ్మ అయితే మంచిగా దంచేది. సో నేను మిక్సీ పట్టాను. సో మిక్సీ పట్టడం వల్ల బెల్లం ఎక్కువైంది, అది మెత్తగా వచ్చింది. ఎంతైనా అమ్మ వాళ్ళలాగా మనం చేయలేం కదా. సో అలా అయితే మొత్తం ప్రిపేర్ చేసి పూజ అయితే చేసుకుంటున్నాం. ఇంకా అప్పటి రోజులు భలే ఉండేటి. నేను ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత ఈ నాగుల చవితి ఫెస్టివల్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ చేయలేదు నాకు కుదరక. సో అందుకని అయితే ఇప్పుడైతే చేస్తున్నాం, కుదురుతుంది అనేసి. ఇంతకు మీరు ఎప్పుడు చేసుకుంటారో కామెంట్ చేయండి. సో ఇంక అన్ని ప్రసాదాలన్నీ చేసి దేవుడి దగ్గర పెట్టేసి ఫస్ట్ అయితే దీపం వెలిగిస్తున్నాం. మీరు పూజ విధానాన్ని ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాం సింపుల్గా, మాకు తెలిసినంత వరకు మేము చేసుకుంటాం. అందరికీ అన్నీ తెలియాలని లేవు కదా, సో అలా అనమాట. ఇంకా మేమైతే దీపం వెలిగించేసి ఇంకా అగరబత్తీలు ముట్టించేసి దేవుడికైతే ఇట్లా ఇచ్చామన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ధూపం అయితే వెలిగిస్తున్నాం. ధూపాన్ని కూడా మీలో ఎంతమందికి మంచిగా మంత్రాలు చదవడం వచ్చో కామెంట్ చేయండి. పూజలు బాగా ఎవరు చేస్తారో కామెంట్ చేయండి. నాకైతే అన్నీ తెలియవు కానీ కొద్ది కొద్దిగా తెలిసినంతలో అయితే చేస్తాను. మా అమ్మమ్మ చెప్తుంది ఇలా చేయండి ఇలా చేయండి అనేసి. నాకైతే మంత్రాలు ఏమి రావు, నేను బుక్లు అయితే చూసి చదువుతాను, లేదంటే గూగుల్ చేస్తాను దానికి సంబంధించినవంతా. సో అలా అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా ధూపం వెలిగించాక హారతి ఇచ్చేసాం. హారతి ఇచ్చి ధూపం వెలిగించాక ముందు కొబ్బరికాయ కొట్టినాం. కొబ్బరికాయ కొట్టాక ఫైనల్గా అయితే ఇంకా హారతి అయితే ఇచ్చాం. ఇలా హారతి ఇచ్చేసి మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.